ఇక్కడ చూడు, కట్క వేస్తే షాక్, కరెంటు ఛార్జీల మోతకు సర్కార్ రెడీ. ఈఆర్సీకి డిస్కంల కీలక ప్రతిపాదనలు. మూడు వందల యూనిట్లు దాటితే కిలో వాట్స్కు ఫిక్స్డ్ ఛార్జీ యాభై. ఇక గృహజ్యోతి పేరుతో రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ, మూడు వందల యూనిట్లు దాటితే ఇక మోతే. గృహజ్యోతి భారాన్ని మిగతా వినియోగదారులపై మోపుతారని విమర్శలు. ఇక మొత్తం పన్నెండు వందల కోట్లకు సంబంధించి లోటును పూడ్చేందుకు ప్లాన్. మీ అందరికీ నేను చెప్పిన నాయనా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రంజిత్ కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధమే ప్రకటించిండు. ఒక రకంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో పోరాటమే చేస్తున్నా. నేను చెప్తున్నా కదా, ఎందుకు నేను ఈ విషయాన్ని పోరాటం చేస్తున్నా అంటే ముందుగాలే చెప్పిన, కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఇరవై రోజులలో మూడు మీటింగులు జరిగినాయి. మీ అందరికీ చెప్పాలి, ఎందుకంటే రేపు పొద్దుగాల మళ్ళీ తెలంగాణ ప్రాంత బిడ్డలు అసలు ఏం జరిగిందో తెలియకపోతుంది. మీ అందరికీ తెలుసా, చెప్తున్నా, ఒక రెండు తాడి చెట్ల హైట్ అంటే ఒక చర్లపల్లి జేడుకు సంబంధించి ప్రహారీ కూడా ఉండదు, అంతకంటే గొప్ప ప్రహారీ ఉంటుంది. దాంట్లోకి ఒకే ఒక వెహికల్ పోతుంది, అది మళ్ళీ కంప్యూటరైజ్డ్తోనే పోతుంది. ఆ ఇంట్లోకి ఆ హౌస్లోకి వెళ్ళడానికి బయటికి రావడానికి ఇంకెవ్వరికి ఆప్షన్ ఉండదు. అలాంటి ఒక ఇంట్లో ఒక రహస్య సమావేశం జరిగింది. ఈ రహస్య సమావేశానికి జరిగిన ఎపిసోడ్ ఏంది అంటే, ఏపీకి సంబంధించిన పెద్ద మనుషులు, టీఎస్కి సంబంధించిన పెద్ద మనిషి ఇద్దరు, అంటే మన ముఖ్యమంత్రి అలియాస్ వాళ్ళ దోస్తులందరూ వాళ్ళ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఏంటి అంటే కీలకంగా మీరందరూ కూడా ఆలోచించాలి. ఆరు గ్యారంటీలు అన్నం సరే మంచిగానే ఉన్నది, పదమూడు అంశాలు సరే మంచిగా ఉన్నది. బడ్జెట్ ఏం నుండి తెస్తారు? వీళ్ళ మంత్రుల ఇళ్ళకి వెళ్ళి, ముఖ్యమంత్రి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ తాతల ముత్తాతలు సంపాదించిన ఆస్తులకి వెళ్ళి ఏమని ఇస్తారా? ఏడు ఇయ్యరు. ఇదే తెలంగాణలో ఉన్న భూములను అమ్ముదామని కుట్ర చేసిళ్ళు, అంటే ప్రభుత్వ భూములు. నెంబర్ టూ ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మీకు ఉచితం అని చెప్పి దాన్ని ఎట్లా రాబట్టుకోవాలన్నా కూడా వీళ్ళకు బాగా తెలుసు. నేను చెప్తున్నా కదా, ఛార్జీల మూత మీద మూత. ఏమని చెప్పి ఇయ్యాల మీకు ఉచిత కరెంట్ అని చెప్పి. ఇగో చూడు, రెండు వందల యూనిట్ల ఉచిత పేరుతో ఊరించిన సర్కార్ ఆ సంబరం తీరక ముందుకే మరో షాక్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమవుతుంది. కరెంటు ఛార్జీల పెంపు ఉండదని చెప్తూనే మరోవైపు అన్ని అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మూడు వందల యూనిట్లు దాటితే మూత మోగించేందుకు కసరత్తు చేస్తున్నదని సమాచారం. దీనికి సంబంధించి ఈఆర్సీకి ప్రతిపాదనలు అందాయి. ఈఆర్సీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే మన కరెంటు బిల్లులు రెడ్ సిగ్నల్ చూపించడం పక్కా. చెప్పిందా నేను? నేనేమని చెప్పినా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పినా, ఏమని చెప్తున్నాను అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించండి. వీళ్ళు మన స్వార్థాల, వీళ్ళు ఏంది అంటే వీళ్ళ వీళ్ళ స్వార్థం కోసం మాత్రమే చూసుకుంటారు, మన కోసం రారు. కేవలం వీళ్ళ వీళ్ళ యొక్క ప్రయోజనాలకు మాత్రమే చూసుకుంటారు. ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఉచిత కరెంటు పేరుతో ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఉచిత కరెంటు పేరుతోనే మన దోపిడీ జరుగుతుంది. మన మీద పూర్తి స్థాయిలో ఛార్జీలు పెంచుతారు, మూత మోగుతుంది. తర్వాత మనం మాట్లాడడానికి ఏముండదన్న ఈడ.
తెలంగాణ ప్రాంత బిడ్డలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం మాట్లాడడానికి ఏముండదుడా, చేయాల్సినదంతా చేస్తారు. పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఏంది అంటే దాదాపుగా ఆదాయ వేద వ్యయాలకు మధ్య పద్నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు అంచనా వేశాయి. సో అందులో పదమూడు వేల ఇరవై రెండు కోట్లను రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ద్వారా సమకూర్చాలని కోరాయి. మిగిలిన పన్నెండు వందల కోట్లను లోటు పూర్తి చేసేందుకు ఛార్జీల సవరణ ప్రతిపాదన ఈఆర్సీ ముందు పెట్టాయి. సో మొత్తానికి ఇండ్లు వాడుకునే కరెంటు బిల్లు నెలకు మూడు వందల యూనిట్ల కిలో వాట్స్కు ఫిక్స్డ్ చేసినాయి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళందరూ ఏం చేసిల్లంటే ఈ పెద్ద మనుషులందరూ ఆ ఇంట్లో కూర్చుంటారు. అది ఇల్లా మరి ఫామ్ హౌసా మనకేందా తెలియదు, దాంట్లో కూర్చుంటారు. ఏంటిది ఆ రెండు తాడిచే చెర్లపల్లి జైలుకు సంబంధించి ప్రహారీ గోడలు ఎంత ఉంటాయో దానికి డబల్ ఉంటాయి. దాంట్లో ఇగో ఇంత పెద్ద దానికి సంబంధించి ఏంది అంటే పూర్తి స్థాయిలో రెండు తాడి చెట్లు అంత ఉంటుంది. ఆ ఇంట్లో పూర్తి స్థాయిలో ఇటు ఏపీకి సంబంధించిన పెద్ద మనుషులు, టీఎస్కు సంబంధించిన పెద్ద మనుషులు, మళ్ళీ ఇలా దోస్తులు, దాంతోపాటు కొంతమంది ఢిల్లీకి సంబంధించిన పెద్ద మనుషులు, మొత్తం కలిపితే తిప్పి కొడితే ఇరవై మంది దాటరు అన్నట్టు వీళ్ళందరూ కూక్కుంటారు. ఈ ముఖ్యులంతా ఏం చేస్తారు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలన చేయడం ఎట్లా రాదే. ఫస్ట్ ఇప్పుడు నేను చదువుకుంటే నాకు తెలుగు చదువు వస్తుంది, నాకు చదువు రాకపోతే అక్షరం ఎన్నుండి వస్తుంది, చదువుకోవాలి. సో పరిపాలన మీద కాస్తో కూస్తో అనుభవం ఉండాలి. ఓ మంత్రిగా నన్న చేయాలి, లేకపోతే ఎమ్మెల్యేగా చేసిన తర్వాత ఓ మంత్రిగానో లేకపోతే ఏదైనా చేస్తే అనుభవం ఉంటే ముఖ్యమంత్రి చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ అనేది అవగాహన వస్తుంది. అది రాకపాయే. ఇక ఏం చేసిళ్ళు అంటే వీళ్ళు తెలంగాణ మీద భారీ కుట్రలు చేసిళ్ళు. కుట్రలు ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు ఉట్టుకొచ్చిన హైడ్రా ఈ మీదలకి వెళ్ళి వచ్చింది, దాంతోపాటు ఇప్పుడు ఉట్టుకొచ్చిన సవరణ బిల్లుకు సంబంధించిన మూత ఈ నుండి ఉట్టుకొచ్చింది, రేపు అక్రమ కేసులు ఈ నుండి ఉట్టుకొచ్చింది, సోషల్ మీడియా స్టార్ ఈ నుండి ఉట్టుకొచ్చింది. మూడు రంగుల జెండా వచ్చి ముట్ట ఏంది ఈ పాట గుర్తున్నది కదా, మూడు రంగుల జెండా వచ్చి సింహమూలే కదిలినాడు రేవంత్ అన్న అనే పాట. ఆ పాటకు సంబంధించి ఆ ఒక్క పాటతోనే ఈయన ముఖ్యమంత్రి అయిందా? ఒకసారి ఆలోచించండి. మూడు రంగుల జెండా వచ్చి మలుసుకొని చుట్టుకొని ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో అనే కాడికి పాటలు రాయాలి ఇప్పుడు. పాపం మా కవులు కళాకారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఎక్కడ మని కనుమరుగైపోయిలో, మరి వాళ్ళని ఏ భయభ్రాంతులకు గురి చేస్తున్నారో, ఎందుకు అంతగానం పూర్తి స్థాయిలో ఏమైపోతున్నదో అనేది కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏపీ తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇంత జరిగింది కదా, ఇంత జరిగింది కదా, వీళ్ళందరూ కుట్రలు చేసి తెలంగాణకు సంబంధించి హైదరాబాద్లో భూములను ఏ విధంగా సంపాదించాలి, వాళ్ళ పరిశ్రమలను ఎట్లా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలి, ఎవరెవరిని బెదిరిస్తే ఎన్ని కోట్లు వస్తాయి, ఈ విధంగా ఒక దొంగ కుట్ర కూడా జరిగింది. దాంతోపాటు దీంట్లో భాగంగా కేసీఆర్ మీద అనేక రకాల వ్యూహాలు చేసినాయి. నూట డెబ్బై రెండు రకాల ప్రయత్నాలు చేసిళ్ళు. అంటే నూట డెబ్బై రెండు రకాల శాఖలు అన్నిటికీ సంబంధించి ఎక్కడ దొరుకుతాడా అని చూసిల్లట. ఒకటి కాదు కుట్ర, నూట డెబ్బై రెండు రకాల కుట్రలను చేసిళ్ళు కేసీఆర్ మీద.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ మీద నూట డెబ్బై రెండు రకాల కుట్రలు జరిగినాయి. కేవలం తొమ్మిది నెలల కాలంలో తనను ఎట్లా అరెస్టు చేయాలి, ఎట్లా లోపలి తీసుకుపోవాలి, ఏం చేయాలి అనే కోణంలో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తే అన్నీ కూడా బెడిసికొచ్చినాయి. అంటే కేసీఆర్ అనేది నిప్పు కనుక అది ముట్టుకుంటే బగ్గున కాలుతుంది, అదే జరిగింది వీళ్ళకు. అంటే ఏపీ వాళ్ళకంత కోపం ఎందుకంటే అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సపోర్ట్ చేసినందుకు ఆ కుట్రలో చంద్రబాబు రకరకాలుగా ప్రయత్నం చేశాడు, రకరకాలుగా ప్రయత్నం చేశాడు. మరి ఎట్లుంటుంది అనుకుంటారు, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఆంధ్రప్రదేశ్ పెద్ద మనిషి, తెలంగాణ పెద్ద మనిషి కలిసి తెలంగాణ మీద భారీ కుట్ర చేస్తున్నారు. ఇంకా చేస్తారు వీళ్ళు, ఇక్కడితో ఆగదు. మన మనోళ్ళు అనుకుంటారేమో కానీ ఇది జరిగే పరిస్థితి కాదు. రైట్, మరో అంశం, కాంగ్రెస్ దాడులపై ఐదోసారి ఫిర్యాదు. డీజీపీని కలిసిన బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ దాడులపై ఫిర్యాదు.